సో రాష్ట్రంలో రేషన్ కార్డులకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ration card ఆధార్ కార్డులకు సంబంధించి అనమాట. 100% ఈకేవైసీ పూర్తి చేయాల్సిందే. రేషన్ డీలర్లకు సివిల్ సప్లై శాఖ ఆదేశాలు. సెప్టెంబర్ 30 వరకు గడువు పొడిగించిన కేంద్ర ప్రభుత్వం. సో ఆధారు రేషన్ కార్డుల అనుసంధాన ఈకేవైసీ గడువును కేంద్రం సెప్టెంబర్ 30 వరకు పొడిగించిన నేపథ్యంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ అప్రమత్తమైంది. ఈసారైనా 100% ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలని రేషన్ డీలర్లకు ఆదేశాలు జారీ చేసింది. ఒకే దేశం ఒకే రేషన్ అన్న విధానంతో ఆధార్ కార్డు మనకి ration card ఆధార్ కార్డులు రెండు కూడా అనుసంధానం చేయాల్సిందిగా కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. అయితే ఈ కేవైసీ అనుసంధానం గడువు ఈ నెల 30తో ముగిసింది. దీంతో సెప్టెంబర్ 30 వరకు గడువు పొడిగిస్తూ తాజా ఆదేశాలు అయితే రావడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్రంలో 89 లక్షల పైగా రేషన్ కార్డులు అయితే ఉండగా ఇందులో ఇంకా 30% రేషన్ కార్డులు ఆధార్ నెంబర్కు అనుసంధానించాల్సి ఉందన్నమాట. దీంతో ఈ ఏడాది సెప్టెంబర్ 30లోగా వారంతా ఈ కేవైసీ చేసుకోవాల్సిందని చెప్తున్నారు. ఆహార పదార్థాలపై సరుకులు పొందాలంటే కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు రేషన్ దుకాణానికి వెళ్ళి ఈ పోస్ట్ యంత్రంపై వేలిముద్ర వేయాల్సి ఉంటుంది. అయితే రేషన్ సరుకులు పక్కదారి పట్టకుండా చేపట్టేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ కేవైసీ విధానాన్ని తీసుకొచ్చినట్లు అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. కుటుంబ సభ్యుల ఆధార్ సంఖ్య దానికి సంబంధించిన మొబైల్ ఫోన్తో ఈ కేవైసీ అయిన తర్వాత ఈ పోస్ట్ యంత్రంలో వేలిముద్ర వేయాల్సి ఉంటుంది. అయితే చాలామంది లబ్ధిదారులకు మొబైల్ ఫోన్ లేకపోవడం, ఓటీపీ రాకపోవడం, వేలిముద్ర పడకపోవడం, ఐరిస్ కనుపాపలు గుర్తించకపోవడం వంటి సమస్యల కారణంగా ఈ కేవైసీ ప్రక్రియ అయితే ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో జరగలేదు. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ 30లోగా 100% ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలని రేషన్ డీలర్లకు అయితే ఆదేశాలు వెళ్ళినాయి. సో ఖచ్చితంగా రేషన్ డీలర్లు అందరూ కూడా ఈకేవైసీ చేస్తారు, మీరు అందరూ చేయించుకోండి. లేకపోతే మీకు సరుకులు అయితే సెప్టెంబర్ నుంచి అయితే అందవన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.